Hi hello all, good morning friends, welcome back to our channel Aswini Klinkara. నేను మీ బ్రహ్మరాణి. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఇంకా శ్రావణ మాసంలో అయితే ఈ మంగళవారం నాలుగో మంగళవారం కదండి. ఎవరైనా వ్రతాలు నోములు చేసుకునే వాళ్ళకు కూడా ఈ మంగళవారం అయితే చేసుకుంటారు. ఇంకా తర్వాత మనకి మళ్ళీ శ్రావణ మాసం వచ్చే సంవత్సరం వచ్చిద్ది, అంతే కదా. వచ్చే సంవత్సరంలో ఇంకా ఎవరైనా నోచుకుంటారు వ్రతాలు నోములు అనేవి.
సంవత్సరం మళ్ళీ శ్రావణ మాసం కోసం మనం ఎదురు చూస్తే మళ్ళీ శ్రావణ మంగళవారం వచ్చింది. అప్పుడు మంగళగౌరి నవనోములు నోసుకోవచ్చు, వరలక్ష్మి వ్రతం నోసుకోవచ్చు అండి.
సో ఇదిగోండి, నిన్న కృష్ణాష్టమి కదా, కృష్ణాష్టమి సందర్భంగా రాత్రి కృష్ణుడి గుడి దగ్గర ఉట్టి కొడుతున్నారండి. సో ఇంకా అక్కడికి వెళ్ళాము, ఉట్టి కొడుతున్నాం చూస్తున్నామని. సో ఉట్టి అంతా అయిపోయినాక ప్రసాదాలు అయితే పెట్టారు. ఈ ప్రసాదాలు అయితే పెట్టారు కానీ తినడానికి టైం ఏమో నైట్ 9 10 అయ్యిందండి. ఇంకా అప్పుడు ఏం తింటామని ఇలా టిఫిన్ టైం అప్పుడు తిందామని దాచి పెట్టేసాం.
పాలతాకులు కూడా పెట్టారు, పాలతాకులు రాత్రి తినేసాం.
పాలతాకులు కొంచెం తినేసాం. పుదీనా రైస్, పులిహోర, దద్దోజనం ఇవి టిఫిన్ టైంలో తిందామని దాచిపెట్టుకున్నాం.
పాలతాకులు శనగలు అవి పెట్టారు రాత్రి, 5 ప్రసాదాలు అయినాయి.
అయ్యో. సో ఇవి అన్నమాట మా కృష్ణయ్య మాకు ప్రసాదాలు అందించింది. లడ్డు కూడా ఇచ్చారండోయ్. ఇదిగోండి మా అమ్మగారు మంగళవారం అని ఇలాగా ముగ్గుతో అలంకరించుకున్నారు బియ్యం పిండితో.
ఇదిగోండి తులసమ్మ కాడ ఇలా వేసుకున్నాను. మంగళవారం కదా, శ్రావణ మంగళవారం.
ఇదిగోండి మిల్క్ పెట్టేసుకున్నాము, పాలు అండ్ రైస్ ఉడుకుతుంది. నాకు క్యారేజీ కావాలి కాబట్టి. సో ఈరోజైతే కాలేజ్కి వెళ్తున్నాం. 2 డేస్ సెలవులు వచ్చేసారు, సండే మండే సెలవులు వచ్చినాయి.
ఇదిగోండి ఇవాళ మా కూర బెండకాయ వేపుడు. ఈ బెండకాయ వేపుడు కొంచెం వెరైటీగా చేస్తాను చూడండి. ఇదిగోండి మా వారు పోలేరమ్మ తల్లికి దద్దోజనం పెడతాకి ఇవాళ మంగళవారం కదా, శ్రావణ మంగళవారం వెళ్తున్నాడు.
రావట్లేదా?
ఇదిగోండి బెండకాయలు కట్ చేసుకున్నాము. వెరైటీగా బెండకాయ కూర వండుతానని చెప్పాను కదా, అది ఎలా చేస్తానో నేను చూపిస్తాను చూడండి. ఆయిల్ వేసుకోవాలి.
2 స్పూన్ల ఆయిల్ చాలిపోతే తర్వాత కొంచెం వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఆయిల్ మరిగినాక ఒకటి వేయాలి. ఆ ఒకటి ఏంటంటే పల్లీలు, శనక్కాయలు వేసుకొని బెండకాయ కూర. ఇదిగోండి, ముందరగా బెండకాయలు సారీ అండి, శనక్కాయలని వేపుకోవాలి నూనెలో. మనకు ఎన్ని కావాలంటే అన్ని వేసుకుంటాం, మాకు అవి సరిపోతాయి. ఇదిగోండి, ఇలా నూనెలో వేపుకోవాలి. అదే మన పులిహోరకి ఎట్టయితే వేపుకుంటామో అట్ట నూనెలో అట్ట వేపుకొని ఇవి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. వీటిని ఎప్పుడు వేసుకోవాలో నేను చెప్తాను. ఓ చిటా పటా అంటున్నాయి శనక్కాయలు. వీడియో మట్టికి స్కిప్ చేయకుండా నేను ఎలా చేస్తున్నానో మీకు అన్నీ తెలియాలంటే వీడియో స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు తెలుస్తుంది. మధ్యలో స్కిప్ చేసేసారనుకో నేను ఎలా చేశానో తెలియదు కండి. వీడియో మటుకు స్కిప్ చేయకుండా చూడండి మొత్తం అయినా సరే. ఇదిగోండి, శనక్కాయలు వేగిపోయినాయి. శనక్కాయలు వేగితే కమ్మన వాసన వచ్చింది. అప్పుడు మనకు శనక్కాయలు వేగినట్టు. ఇప్పుడు వీటిని తీసుకొని ఒక ప్లేట్లోకి బౌల్లోకి తీసి పెట్టుకోవాలి. నేను ప్లేట్లో వేసుకుంటున్నాను. మీకు నేను చెప్తాను, అందుకే మిమ్మల్ని స్లిప్ చేయకుండా చూడమని చెబుతున్నాను. స్లిప్ చేసేసారనుకో నేను ఎప్పుడు వేసానో తెలియదుగా. కానీ అంతా చూసినాక చాలా తేలిక, కూర ఇంత ఈజీయా అనుకుంటారు. చిటాపటలాడే ఆవాలు, పచ్చానపప్పు, జీలకర్ర, ఆ తర్వాత ఇలా దూసేసి కరివేపాకు. ఎండుమిరగాయలు కూడా కావాలంటే వేసుకోవచ్చండి. మాకు తినాలి అన్నీ వేస్ట్ అయిద్దని వేయట్లే నేను. చిన్న కాడికి వేసుకుంటాం ఎందుకు, అవి మిరగాయలు దేనికి దానికి ఉపయోగపడతాయి కదా.
ఇప్పుడు బెండకాయలని అలా వేసేసుకోవాలి. మనం ఎప్పుడు వేసుకున్నట్టుగానే కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, దీనికి ఒక చిట్కా ఉందండి. బెండకాయలు సహజంగా బంక వచ్చింది కదా, వాటిని బాగా బంకగా రాకుండా ఉండాలంటే ఎప్పుడు దాకా వేపాలో, ఎప్పటి నుంచి మూత తీసేయాలో నేను చెప్తాను. అప్పుడు బంక రాకుండా ఉండేది. నేను చెప్తా ఏ ఏ ఏ బెండకాయలు ఎక్కడ ఏగిన వరకు దాకా ఉంచేసి మూత తీసేయాలనేది. ఇలా కలబెట్టుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టుకోవాలి. మూత పెట్టేసుకుంటే అవి మగ్గుతూ ఉంటాయి, మనం వేరే పని చూసుకుంటూ ఉండొచ్చు. ఇదిగోండి బెండకాయలు బంక రాకుండా ఎట్ట వేపుకోవాలని చెప్పారు కదా. ఇప్పుడు దాకా నేను మూత పెట్టే కదా, ఇలా వేగినప్పుడు మనం మూత పెట్టకుండా వేపుకుంటే పొడి పొడిలాడుతూ వచ్చింది, ఆ బంక అనేది ఉండదు. కావాలంటే చూడండి, ఇగో ఇగో ముక్క ఇట్ట ఉండాలి. అలా సగం సగం వేగిద్ది చూసావా, ఆ సగం వేగినప్పుడు ఇంక మూత తీసేసుకోవాలి. ఇంక మూత పెట్టకుండా మనం ఫ్రై చేసుకుంటామంటే ఆ బంక అనేది పోయేది. బెండకాయలు ఇదివరకు ఏం చేసేవాళ్ళంటే బెండకాయలు కోసి ఎండలో పెట్టుకొని వేపుకునేవాళ్ళు. అప్పుడు అసలు బంక ఏముండేది, నూనె కూడా ఎక్కువ పట్టేది కాదు, బాగా ఫ్రై అయ్యి అయ్యేది. కానీ ఇప్పుడు కాలం ఏడ కుదురుతుంది, అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా కావాల్సి వస్తుంది పనులన్నీ. ఇదండి, ఇక మూత పెట్టే పని లేదు, ఇది వేగినాక చూపిస్తా. దేవి టిఫిన్ చేస్తున్నావా? ఏంటి కృష్ణయ్య ప్రసాదంతో టిఫిన్ ఇవ్వాలి నీకు.
మరి పడేయకూడదుగా.
పడేయకూడదుగా ప్రసాదం, ఎప్పుడు పడేయకూడదండి. కానీ కుక్కల కన్నా పెట్టచ్చు కానీ పడేయకూడదు. అది ఇవాళ మా పాప తింటుంది, మా అబ్బాయి మా అమ్మాయి తింటారు. ఇదిగోండి పాప క్యారేజీ, ఇంకా కూర వేయాలి. మంగళవారం శ్రావణ మంగళవారం కదా, నాలుగో మంగళవారం కదా. ఇవాళ వ్రతాలు నోములు నోసుకునే వాళ్ళందరికీ శుభాకాంక్షలు అండి. మళ్ళీ వచ్చే సంవత్సరం మనం శ్రావణ మాసంలో మళ్ళీ మళ్ళీ పూజలు చేసుకున్నాము. మంగళవారి పూజలు, వ్రతం నోములు, గణేష వ్రతం నోసుకున్నాము. ఇలా పూజ నేను ఎట్ట చేసుకున్నానో మీకు చూపిస్తాను, చూడండి.
నేను ఇదిగోండి తులసమ్మ పూజ ఇట్ట ముగ్గేసుకొని అలా మంగళవారం కదా తులసమ్మ వారి పూజ ఇట్ట చేసుకున్నాను. మనకు కొందరి ఇళ్ళల్లో శ్రావణ మాసంలో మంగళగౌరి వ్రతం వచ్చింది కదండి. మనకు కొంతమందికి ఆనవాయితీ ఉండదు, కానీ చేసుకోవాలని కుతలాటగా ఉండిద్ది, ఆశగా ఉండిద్ది. అప్పుడు మనకు పరిష్కారం ఉందండి. మనకి ఆ తల్లికి పూజ చేసుకోవాలని ఆశ ఉండిద్ది కాబట్టి మనం ప్రతి ఇళ్ళలో శివ కుటుంబం పటం ఉండిద్ది కానీ ఆ పటం ముందల మనం పసుపు కొమ్మలు తెచ్చుకొని పెట్టుకొని ఒక పుష్పమాల ప్లేటు పెట్టి దాంట్లో కుంకుమ పూజ చేసుకుంటే ఆ వ్రతం చేసుకున్నంత ఫలితంగా ఉండిద్ది. ఆ తల్లి మనకు ఆశీస్సులు ఎప్పుడు ఉండి మనకు మాంగళ్యాన్ని దీర్ఘ సుమంగళ భాగ్యాన్ని మన సంతానం మన కుటుంబాన్ని చల్లగా చూసిద్దండి. ఇదిగోండి ఇలా రోలుకి మంగళవారం శుక్రవారం అంటే పసుపు పూసి బొట్టు పెట్టి అలంకారం చేసుకుంటే రోలు కూడా గౌరీదేవి కాబట్టి ఆ తల్లి ఆశీస్సులు మన కుటుంబం మీద, మన భర్తని, మన కుటుంబాన్ని చల్లగా క్షేమంగా చూసి కాపాడుతూ ఉండిద్ది. ఇంటికి అలంకారంగా ఉండిద్ది. మన ఇంట్లో ఏ సుఖమరలు రాకుండా చూస్తూ ఉండిద్ది. మనకంతా మంచిగా శుభాలు కలుగుతూ ఉన్నాయి. వెనకట పెద్దలు ఇలాగే చేసేవాళ్ళండి. అందుకే వాళ్ళంతా ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ధన. ఇప్పుడు రోజులు ఇవన్నీ కనుమరుగైపోతున్నాయండి. ఇప్పుడు అన్ని కరెంటు వస్తువులు వచ్చినాయి కాబట్టి అయ్యే వాడుతున్నాము. ఇలాంటి రోలు వాడతలేదు. కనీసం చిన్న రోళ్ళన్నా తెచ్చుకొని ఇలా కుదిరితే మంగళవారం కానీ శుక్రవారం కానీ చేసుకోండి. ఇటు రోజుల్లో కుదరపోయినా కనీసం ఇటు రోజులు కుదరపోయినా పండగలప్పుడన్నా చేసుకోండి. మనకంతా మంచిగా ఉండిద్ది కదా. ఇగో సుమారు అట్లాగా బంకలేదు చూడండి, ఇగో ముక్క వేగిపోయింది. ఇంకా ఫ్రై చేసుకోవచ్చు, కానీ ఇలా తింటే కొంచెం మనకి ఒంటికి ఆరోగ్యం ఉన్నాయి, విటమిన్లు ఉంటాయి కాబట్టి ఆ విటమిన్లు మొత్తం పోకుండా ఇలా ఇలా వేసేసుకుంటే బాగుంటుంది. ఇంకా ఫ్రై చేసుకుంటే నోటికి రుచిగా ఉండిద్ది. ఇలా తింటే ఏమో ఒంటికి ఆరోగ్యంగా ఉండిద్ది. ఇంకా ఇప్పుడు ఎప్పుడు వేస్తా అని చెప్పా కదా, ఇప్పుడు వేసేసుకోవాలి. వేసేసుకున్నాం కదా, ఇప్పుడు ఉప్పు కారం కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు మనకు సన్న కొంచెం వేసాం కదా, కొంచెం వేస్తున్నాము. చాలపోతే తర్వాత వేసుకోవచ్చు. ఇదిగోండి ఇప్పుడు కారం, 2 స్పూన్ల కారం. మాకు కొంచెం స్పైసీగా తింటారని చెప్పా కదా, అందుకని. వీటిని కలదిప్పుకుంటాం. ఒకసారి అట్లా చేసుకొని తిని చూడండి, అసలు ఎంత బాగుంది కూర. ఇటు శనక్కాయ పప్పులు ఒంటికి మంచిది, బలం కదండి. కొంతమంది ఉట్టి తినటం ఇష్టపడరు, ఇటు కూరలో ఉంటే తింటారు. కూరలుగా పెట్టుకున్నా కూడా బలం అండి. ఏదో రూపాన కూరల్లాగాను పప్పు చెక్కలాగాను అట్టగొట్ట పంపించుకుంటూ ఉండాలి. చిన్నపిల్లలు ఎదగాలి కదా, వాళ్ళకి బలం స్ట్రాంగ్గా ఉండాలి కదా. కూర చూస్తుంటే ఎంత స్పైసీగా ఎంత బాగుంది అసలు, కమ్మన వాసన వస్తుంది. ఇంకా దాంట్లో కావాలంటే మీకు ఇష్టమైతే పొడి మసాలా వేసుకోవచ్చు. నేనైతే ఏంటండి మసాలా అయితే మసాలా వేయను, ఇట్టాగే చేసేస్తాను. మసాలానే తింటారు కాబట్టి. మీకు కావాలంటే కొంచెం పొడి మసాలా, గరం మసాలా ఏదన్నా వేసుకుంటే అంటే మసాలా కొన్న తిన్న ఫీలింగ్ ఉండుద్ది. కానీ ఇలాగైనా బాగుండుద్ది కూర. ఎందుకండి కూర రెడీ అయింది. ఇంకా ఉంటానండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను, మమ్మల్ని ఆదరిస్తారని అనుకుంటున్నాను, మాకు ఇంకా సపోర్ట్ ఇంకా ఇస్తారని నమ్ముతున్నాను. వీడియో మటుకు స్కిప్ చేయకుండా చూడండి. అలా చూస్తేనే మీకు ఈ కూర ఎలా వండామో తెలుస్తుంది. ఏ వీడియో అయినా సరే స్కిప్ చేయకుండా చూడండి.